శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఇవాళైతే ఈ వీడియో ద్వారా ఒక మంచి విశేషాన్ని మీతో పంచుకోవాలి అని చెప్పి చాలా చిన్న వీడియోగానే ప్రజెంట్ చేస్తూ ఉన్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొన్ని సందర్భాల్లో మనకి ఇవి అసాధ్యం అని అనిపిస్తూ ఉంటుంది, కానీ దాన్ని సుసాధ్యం చెయ్యగలిగేటువంటి శక్తి ఎటొచ్చి మనకి నమ్మకం, విశ్వాసం ఉండాలి. కానీ భగవంతుడు తప్పకుండా మన మనసులో ఉన్నది తెలుసుకుంటాడు, అందుకు తగ్గట్లుగా మనకు కావలసినవన్నీ ఆ సమయానికి సమకూరుస్తాడు అనేటువంటి ఒక అనుభూతి నాకు ఈ మధ్య కలిగింది. సో ఆ విశేషాన్ని మీ అందరితో పంచుకోవాలి అనుకుంటున్నాను. ఇదైతే పౌర్ణమి vlog అండి. పౌర్ణమి రోజున ఎంతమంది పూజ చేసుకున్నారు అండ్ మీలో ఎంతమందికి సంపెంగ పూలు దొరికాయి, పులిహోర నైవేద్యంగా అమ్మకి పెట్టారు, అదేవిధంగా అమ్మవారికి ద్రాక్ష పళ్ళు నైవేద్యంగా పెట్టారు అనేది తప్పకుండా షేర్ చేయండి నాతో అయితే కామెంట్ బాక్స్లో. ఎందుకంటే ఈ వీడియో కొత్తగా చూసేవాళ్ళు కనిపించవచ్చు, ఏంటి ఇలా ప్రత్యేకంగా చెప్తోంది అని చెప్పి. సో ఇది ద్వాదశ పౌర్ణమి వ్రతంకి సంబంధించినటువంటి నేను చేసుకున్న పూజ ద్వారా నాకు కలిగిన ఒక చక్కని అనుభూతి. అంటే చాలామందికి మీరు ఈ సంపెంగ పూలకు సంబంధించి పౌర్ణమి ముందు రోజు రాత్రి కూడా నేను ఒక షార్ట్ పెట్టాను. అప్పుడు ఎంతోమంది నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకున్నారు, santhoshi మాకు ఇక్కడ హైదరాబాద్లో అయితే సంపెంగ పువ్వులు దొరకడం లేదు, ద్రాక్ష పళ్ళు కూడా దొరకడం లేదు, దొరకనప్పుడు ఏం చెయ్యాలి? ఇదే కాదు, ఇన్స్టాగ్రామ్లో కూడా పర్సనల్గా ఒక 10 మందికి పైగా అడిగారండి ఇదే ప్రశ్నను. సో అందుకనే నేను షార్ట్ కూడా పెట్టాను. మనకి ఎప్పుడైనా ఏదైతే నియమానుసారంగా ఈ పూజకి ఉండాలి అని చెప్తారో అవి దొరకనప్పుడు మనం ఎంత ప్రయత్నించినా కూడా అవి ఇంకా మనకి దొరికే పరిస్థితి లేదు అనుకున్నప్పుడు పుష్పం, ఒక తులసి దళం కావచ్చు, మారేడు లేదా మందారం, ఇది అన్ని పుష్పాలతో సమానంగా మనం అమ్మవారికి చేసిన ప్రయత్నం తెలుసు కాబట్టి పెట్టచ్చు అని చెప్పాను. నైవేద్యం చెయ్యలేనటువంటి పరిస్థితిలో హెల్త్ బాగోకపోవడం ఏదో ఒక సిచ్యువేషన్ ఉన్నప్పుడు సో మనం పచ్చి పాలు కావచ్చు, లేదు అంటే వడపప్పు అంటారు, పెసరపప్పును నానబెట్టి కాస్త బెల్లం వేసి అమ్మవారికి నైవేద్యం పెట్టినా కూడా షడ్రసోపేత నైవేద్యంతో సమానం అని చెప్పి షార్ట్ని నేను ప్రజెంట్ చేశాను. అలాగే అనుకున్నటువంటి ఫలం ఏదైతే అమ్మకు సమర్పించాలో అది దొరకనప్పుడు పూర్ణ ఫలం అంటారు, అంటే కొబ్బరికాయ అన్నమాట. కొబ్బరికాయని నైవేద్యంగా పెట్టినా కూడా అప్పటికి ఆ వ్రత సిద్ధి, అంటే ఆ వరకు మనం ఎంత ప్రయత్నించినా దొరకనప్పుడు అది కూడా సమానమే అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తారు అని అప్పటికప్పుడు అందుకేనండి షార్ట్ పెట్టాను. ఇక నా వరకు వస్తే యాజ్ యూజువల్గా ఆ రోజు నాకు ఆఫీస్ ఉందండి. నేను ఆ రోజు 3 o'clockకి ఆఫీస్కి వెళ్ళాలి. అందుకే మార్నింగ్ లేచినప్పటి నుంచి హడావుడిగా నా పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. మార్నింగ్ ముగ్గది వేసుకోవడము అండ్ మా చెట్టుకి 2 గులాబీ పూలు పూసాయి, అందుకే మీకు స్టార్టింగ్లో చూపించాను. అదేంటో మార్కెట్లో కుప్పలు తెప్పలుగా రంగురంగుల పువ్వులు కనిపించినప్పుడు వాటన్నిటినీ తీసుకువెళ్ళి భగవంతుడికి ఇప్పటికిప్పుడు ఆరాధన చేసేస్తే బాగున్ను అని అనిపిస్తుందండి నాకు. అదే మన చెట్టుకి ఒక్క పువ్వు పూసినా కూడా దాన్ని కోసి దేవుడి ముందర పెట్టబుద్ధి కాదు.
ఇలా నాకే అనిపిస్తుందా, మీకు కూడా అలాగే అనిపిస్తుందా అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అఫ్కోర్స్ అందరి అభిప్రాయాలు ఒకలా ఉండకపోవచ్చు. నాకెందుకో అది తుంచి దేవుడు పాదాల దగ్గర పెట్టాలి అనేదే రావట్లేదు. ఎందుకో ఆ మొక్కకు చూస్తుంటేనే సంతోషంగా అనిపిస్తోంది. అంత బాగా పూసింది, దాన్ని అక్కడుంచితేనే అందంగా కనిపిస్తోంది అని చెప్పి అసలు కొయ్యలేకపోతున్నాను అనమాట. ఎందుకు ఈ అనుభూతి? ఎందుకంటే నేను ఎప్పుడు మొక్కలు పెంచను కాబట్టి, నేను పెంచే ఆ 2-3 మొక్కల్లో ఈ మధ్య పుష్పాలు ఆకులు వచ్చేసరికి ఆనందం వచ్చి, సో ఇది ఈ చిన్న ఆనందాన్ని మీతో పంచుకుంటున్నాను. అండ్ కొన్ని విశేష పర్వదినాల్లో తప్పకుండా భగవంతుడికి, సూర్యుడికి అంటే మన ప్రత్యక్ష భగవానుడికైతే నేను అర్ఘ్యాన్ని సమర్పిస్తానండి. ప్రతిరోజు ఆయన్ని ఉదయాన్నే చూసి మొక్కలకి నీళ్లు పోస్తున్నప్పుడు బాల్కనీలోకి వచ్చి నార్మల్గా దండం పెట్టుకుంటాను తప్ప, విశేషంగా ఏకాదశి, ద్వాదశి ఇటువంటి పౌర్ణమి, అమావాస్య రోజున, ఆదివారం రోజున, అష్టమి, సంకష్టహర చతుర్థి నేను చేసే కొన్ని ప్రత్యేక ఆరాధనలు ఉన్నాయి కదా, అలాంటప్పుడు మాత్రం మీకెప్పుడూ నేను స్పెషల్గా నా వ్లాగ్స్ షేర్ చేసుకోలేదు కాబట్టి మీకు ఎప్పుడూ చూపించినటువంటి సందర్భాలు రాలేదు. సో నేనైతే ఖచ్చితంగా సూర్య భగవానునికి ఆ రోజున తలస్నానం చేసుకొని అర్ఘ్యాన్ని అయితే సమర్పిస్తాను. కొంచెం పసుపు, కుంకుమ, గంధము, ఎర్ర అక్షితలు వేసుకొని 2 పుష్పాలు అనేవి వేసుకొని ఒక 12 సార్లు స్వామివారికి సంబంధించిన ద్వాదశ నామాలు ఉంటాయి, వాటిని చదువుకుంటూ అర్ఘ్యాన్ని సమర్పిస్తానన్నమాట. ఇంకా ద్వాదశ పౌర్ణమి వ్రతం మాఘమాసం నుంచి మన ఛానల్లో అయితే నేను చూపించానండి ఈ వ్రత విధానము. ఇది ప్రతి నెల ఎలా చేసుకోవాలి అనేది, ఒక్కొక్క నెలకి ఒక ప్రత్యేక నైవేద్యము, ప్రత్యేక పుష్పము, ప్రత్యేక ఫలము, మనం అమ్మను ఏ రూపంలో అయినా కావచ్చు ఆరాధన చేసుకోవచ్చు అనమాట. లక్ష్మిగా కొంతమంది అమ్మవారిని ఆరాధన చేస్తారు, దుర్గగా చేస్తారు, శక్తిగా, సరస్వతిగా, వాళ్ళ మనసుకు నచ్చినటువంటి రూపంలో పెట్టుకొని పౌర్ణమి నాటి సాయంత్రం 6 గంటల తర్వాత కూర్చొని ఆ సమయంలో పౌర్ణమి ఘడియలు ఉన్నాయా లేదా అనేది చూసుకొని మనం అమ్మవారికి కుంకుమతో లలితా సహస్రనామం చదువుతూ సమర్పిస్తాము. ఒక ప్రత్యేక పుష్పం ప్రతీ నెల చెప్పడం జరుగుతుందనమాట. ఇది 12 మాసాలు అంటే ద్వాదశ 12 మాసాలు చేయాల్సినటువంటి వ్రతం అనమాట. 12 పౌర్ణమిలు మధ్యలో ఏ పౌర్ణమి అయితే, ఇప్పుడు సపోజ్ ఈ వైశాఖ పౌర్ణమి ఎవరైనా చెయ్యలేకపోయారు, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వైశాఖ మాసం వస్తుంది కదా, అప్పుడు ఆ మంత్లో మళ్ళీ మనం కవర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇయర్ కూడా అవ్వకపోతే ఆ నెక్స్ట్ ఇయర్, ఇలా మొత్తం మన తెలుగు సంవత్సరాదిలో 12 నెలలు కూడా పూర్తి చేసి ఉండాలి పౌర్ణమిలు అనమాట. అప్పుడు ఇది ద్వాదశ పౌర్ణమి వ్రతము అని అంటారు.
పద్మాసనోత్తాన మనోజ్ఞపాదాం పద్మం దధానామభయం చ పాణ్యౌ యోగస్థితం నిర్భరకాంతిపుంజం దత్తం ప్రపద్యే అనఘనామదేవీం పద్మాసనస్థాం పద్మయుగ్మనూపురాం పద్మదధానాభయం చ పాణ్యౌ యోగి సమరమీలిత నిశ్చలాక్షీం దత్తామనఘాం ప్రపద్యే శ్రీ అనఘాదేవ్యై నమో నమః.
ఇందులో ప్రత్యేకత ఏంటంటే మనం ఎంతో కొంత మొత్తంలో మన కష్టార్జితంలో కొంచెం 100 రూపాయలు కావచ్చు, 10 రూపాయలే కావచ్చు, మన కష్టార్జితాన్ని అవకాశం ఉన్నంతలో తీసి లలితా సహస్ర పారాయణ చేసుకుంటూ షోడశ ఉపచారాలతో అమ్మ ఆరాధన చేసుకున్న తర్వాత ఫైనల్గా అమ్మవారు ముందర పెట్టి ద్వాదశ పౌర్ణములు కంప్లీట్ అయిన తర్వాత ఎంత డబ్బులైతే చేకూరుతాయో అది తీసుకువెళ్ళి కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకోవడం, గోసేవ కావచ్చు, మూగజీవాల సేవ కావచ్చు, ఎవరికైనా వృత్తిరీత్యా కావచ్చు, లేదంటే చదువు రీత్యా కావచ్చు సహాయం చేస్తే ఈ వ్రత సిద్ధి కలుగుతుంది అని చెప్పి చాలా పవర్ఫుల్ అయినటువంటి వ్రతం అండి. పౌర్ణమి ఘడియల్లో స్వామి సహితంగా అమ్మవారు విహరిస్తూ ఉంటారు అని చెప్పి మనకి శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. పౌర్ణమి వెలుగుల్ని చూసి మనం ఎంత పొంగిపోతామో ఆ కాంతుల్ని అమ్మవారికి కూడా అంతే ఇష్టం. అదే టైంలో విహారానికి అమ్మ వస్తారు.
ఏ ఇంట దీపం వెలుగుతుందో, అమ్మ ఆరాధన జరుగుతుందో, అమ్మ నామ సూక్తం అనేది అక్కడ జరుగుతూ ఉంటుందో అక్కడికి ఆ తల్లి ప్రవేశం జరుగుతుంది అని చెప్పి పౌర్ణమి వెన్నెల పారాయణగా కూడా మనం చేసుకుంటూ ఉంటాం. అయితే ఈసారి సంపెంగ పూలు అనమాట. గత 2 ఏళ్లుగా మన ఛానల్లో నేను పెట్టిన పూజా వీడియోస్ మీరెవ్వరైనా గమనించండి, రెగ్యులర్గా ఉండేవాళ్ళు. సంపెంగ పువ్వులు నేను ఇప్పటి వరకు ఉపయోగించినటువంటి సందర్భం నాకు తెలిసి గుర్తుండి లేదండి. ఎందుకంటే మాకు హైదరాబాద్లో సంపెంగ పూలు దొరకవు. పెద్ద పెద్ద మార్కెట్స్కి వెళ్ళిపోయినా మొగ్గల ప్యాకెట్లు అమ్ముతారు. ఆ మొగ్గలు కూడా ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఆంధ్రాకి సంబంధించిన వాళ్ళైతే సంపెంగ పూలు అంటే ఎంత ఇష్టం అనేది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆ వాసన కావచ్చు, అది అమ్మవారికి సమర్పించడం ప్రత్యేకంగా దత్తాత్రేయుల వారికి చాలా చాలా ఇష్టం అండి. అయితే అనుకున్నాను, స్వామి ఈసారి అయితే హైదరాబాద్లో ఇవి దుర్లభం కాబట్టి సంపెంగ సమర్పించలేను, దొరికిన పుష్పాన్ని అయితే తెచ్చుకుంటాను అని ముందుగానే అనుకున్నాను. అండ్ మా ఇంటికి దగ్గరలో నేను రెగ్యులర్గా కొనే పువ్వులావిడ కూడా 2 డేస్గా పువ్వులు పెట్టట్లేదు. జేఎన్టీయూ మార్కెట్ దగ్గర నేను ఫ్లవర్ మార్కెట్ దగ్గరకు వెళ్తాను, అక్కడైతే మొత్తం షాప్స్ కొట్టి పడేశారనమాట. సడన్గా నేను అక్కడ పువ్వుల కోసం వెళ్తే ఈవెన్ ద్వారబంధంకి కూడా పువ్వులు పెట్టలేకపోయాను ఈసారి. అసలు మార్కెట్టే లేదండి మాకు అక్కడ. ఫుట్పాత్ మార్కెట్ మొత్తం తీసేసి చాలా నిర్మానుష్యంగా అయిపోయింది. మనకు తెలిసిందే కదా, ఏది అవసరమో దాని మీద పరీక్ష పెట్టడమే కదా భగవంతుడి నిర్ణయం. పౌర్ణమి రోజు మార్నింగ్ అనమాట, అమ్మను చూడ్డానికంటే దుర్గమ్మ టెంపుల్కి వెళ్తాను కదా నేను. టెంపుల్కి వెళ్ళేసి వచ్చి ఇంకా సాయంత్రం ఏ పువ్వు దొరికితే ఆ పువ్వుతోటే చేద్దాము అనుకున్నాం కదా. నా ప్రయత్నం అయితే నేను చేశాను. మందారం కూడా దొరకదండి, బయట అమ్మరు. అంటే మనం గార్డెన్లో మొక్కలు వేసుకొని పెంచుకొని పూస్తేనే మనం దేవుడికి పెట్టగలం. సరే అనుకొని ఒక పువ్వు బండిల దగ్గర ఆగి ఇంకా కొందామని ఆవిడతో మాటలు పెడుతూ, ఏంటో అబ్బా మన హైదరాబాద్లో అసలు సంపెంగనే దొరకదు, నాకు ఈరోజు పూజకి సంపెంగ కావాలి, ఉంటే ఎంత బాగుండేదో, ఎంత ప్రయత్నం చేశానో అని చెప్పి ఆవిడతో మాట్లాడుకుంటూ పువ్వులు ఏరుతూ ఉంటే ట్విస్ట్ అండి, సంపెంగ పూల ప్యాకెట్ తీసిచ్చింది. అరే అదేంటి ఇదెలా సాధ్యము, అసలు సంపెంగ ఇక్కడ దొరకదు కదా అంటే, ఏమోనమ్మా ఈరోజు ఒక ప్యాకెట్ తేవాలనిపించింది, మార్కెట్ నుంచి తీసుకొని వచ్చాను, ఇదేనా సంపెంగ లేకపోతే లిల్లీ పూలు అని అడిగింది. అంటే కొంతమంది రాయలసీమ వైపు సంపెంగ అంటే లిల్లీ అంటారండి, అలా అనుకొని అనిందనమాట. కానీ నా మైండ్ అయితే ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. ఈ క్షణం అదే భావాన్ని మీతో పంచుకుంటున్నానండి. అసలు మొగ్గల్లా ప్యాకెట్లో దొరికేవి కూడా పువ్వుల రూపంలో దొరికింది ఆ ప్యాకెట్, గోల్డెన్ కలర్లో. ఇంకింతకన్నా మనం మనసులో సంకల్పం గట్టిగా అనుకుంటే, అమ్మా నాకు చెయ్యాలని ఉందమ్మా అని అనుకుంటే అమ్మ తప్పకుండా ఎలా అయినా ఇస్తుంది అనేందుకు సాక్ష్యమే నాకు కలిగిన ఈ అనుభూతి అండి. మీరు నమ్మినా నమ్మకపోయినా అమ్మ సాక్షిగా ఇది నిజము, మీ అందరితో ఇదే పంచుకున్నాను. ఇటువంటి అనుభూతులు చాలా చాలా ఉంటాయి. కదంబ పూల విషయంలో కూడా చాలా సందర్భాల్లో నాకు దుర్లభం అనుకున్నవి నాకు కావాలి అని మనసులో ఉంటే ఆ క్షణం అమ్మ తెప్పించిన సందర్భాలు కూడా ఎన్నో అన్నమాట. అలా ఆనందంగా పౌర్ణమి అంటే గురువారంతో కూడుకున్నటువంటి వైశాఖ పౌర్ణమి అని చెప్పి అనఘా దత్తల్ని పెట్టుకొని నేనైతే నా వ్రతాన్ని వైశాఖ మాస ద్వాదశ వ్రతాన్ని అయితే కంప్లీట్ చేసుకున్నా. మీలో ఎంతమంది పూజ చేసుకున్నారు? ఇటువంటి అనుభూతులు మీకు ఏమున్నా తప్పకుండా నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకుంటే చూసే ప్రతి ఒక్కరూ కూడా ఇదే ఆనందాన్ని పొందుతారు. దైవం ఉంది అనేందుకు మన మనసులో ఎంత నిజమైన నమ్మకం అనేది ఉండాలో ఆ దైవం కూడా నేనున్నాను అని నిరూపించుకునేందుకు ఎన్నో మనకి చూపిస్తూ ఉంటారండి. నమస్తే.